అండి. మనము చాలా నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంటు మోసపూరితమైన మాటలు చెప్పి తెలంగాణ ప్రజలను నిండా ముంచిందనేది వాస్తవము. ఇప్పుడు సాక్షాత్తు కేంద్ర సర్కారే వెల్లడించింది. ఏది నిజము ఏది అబద్ధం అనేది ప్రజలకు చాలా విషయాలు తెలియదు. కానీ బాజాప్తుగా కేంద్ర సర్కారే ఒక విషయం అయితే వెల్లడి చేసింది. అది వింటే మాత్రం మీది సలసల సలసల కాగుతుంది. కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కనబడితే అక్కడ వీళ్ళను అసలు దేంతో కొట్టాలి అనే దాని మీద కూడా మీరు ఆలోచించడం అంటూ జరుగుతుందండి. మనము ఇప్పుడు ఏపీ తోటి విడిపోయి మన తెలంగాణ స్వరాష్ట్రాన్ని తెచ్చుకున్నాము. ఆ తెచ్చుకున్న తరుణంలో దాదాపుగా సమైక్య రాష్ట్రం నుంచి వెళ్ళి మనకు అప్పుగా వచ్చింది 70,000 కోట్ల రూపాయలు. అయితే గత ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంటు ఈ 10 సంవత్సరాల కాలంలో 2.8 లక్షల కోట్ల అప్పు అనేది చేసింది. కానీ కాంగ్రెస్ గవర్నమెంటు ఈ బీఆర్ఎస్ పాలనను తెలంగాణను నాశనం చేయడానికి నానా రకాలుగా అబద్ధపు కూతలు కూసి గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీని కూలగొట్టి నేడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంటు అనేది అధికారంలోకి వచ్చింది. ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులైతే దీని మీద తీవ్రంగానైతే అబద్ధపు కూతలైతే కూశారండి. కానీ వీళ్ళను ఈరోజు దేంతోటి కొట్టాలి అనేది కూడా ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించుకోవాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చిన 2.8 లక్షల కోట్ల అప్పు వెరసి సమైక్య రాష్ట్రం నుంచి వెళ్ళి వచ్చిన అప్పు కలుపుకుంటే దాదాపు 3.5 లక్షల కోట్ల అప్పు అనేది ఉండే. అయితే దానికి కేసీఆర్ గారు ఆ 10 ఏళ్ల కాలంలో తెచ్చిన ప్రతి పైసా కూడా రాష్ట్ర సంపదగానైతే మార్చడం అంటూ జరిగింది. కేసీఆర్ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెచ్చిన ప్రతి పైసను కూడా రాష్ట్ర ఖజానాగా సంపదగా సృష్టించండి. ఆ సృష్టించి దాదాపు 4.16 లక్షల కోట్ల రూపాయల సంపదనైతే సృష్టించడం అంటూ జరిగింది బీఆర్ఎస్ ఉన్న టైంలో. కానీ వీళ్ళు కుహనా మంత్రులు, కుహనా నాయకులు అబద్ధపు ప్రచారము, దుర్మార్గమైన మాటలు చెప్పి తెలంగాణ గడ్డ మీద అధికారంలోకి వచ్చి దాదాపు 20 నెలల కాలం అనేది అవుతుంది. ఆ 20 నెలల కాలంలో వీళ్ళు తెచ్చిన అప్పు 2.2 లక్షల కోట్ల మేర అప్పు తేవడం అంటూ జరిగింది. ప్రతి రోజుకు 356 కోట్ల రూపాయల అప్పుగా ఇది తేవడం అంటూ జరుగుతుందట అండి. ఇది నేను చెప్పట్లేదు, నా సొంత విషయం కాదు, కేంద్రమే ఇలాంటి విషయాలను వెల్లడించి తెలియజేసిందండి. ఈరోజు పేపర్లలో చూడండి, ఎంతమందికి అసలు అది ఎంత పౌరుషం అనేది వస్తుందంటే, వీళ్ళు నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కనబడితే అక్కడ వాళ్ళను ఇక మనము ఈ ముఖంగా చెప్పుకోవద్దు. ఎందుకంటే తెలంగాణలో కోపం వస్తే ఏ విధంగా మాట్లాడతారు, ఎంత ఉంటుందనేది అందరికీ తెలుసు. అది అణుచుకొని ఉంటున్నాను, కానీ ఈ యూట్యూబ్లో మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేకపోతున్నాను. కానీ బయట ఉంటే వాళ్ళు అసలు ఎందుకురా మేము బతికి ఉన్నాము అన్న విధంగానైతే వాళ్ళను తెలంగాణ ప్రజలైతే విడిచిపెట్టరండి. ఇది అబద్ధపు మాటలతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూతలు కూసిండ్లు. ఇప్పుడు ప్రజాపాలనని చెప్పుకొని పరిపాలిస్తున్న ప్రతి ఒక్క నాయకులు బీఆర్ఎస్ పతనానికి నాడు మాట్లాడిన మాటలు మాయ మాటలకే బీఆర్ఎస్ పతనం అనేది జరిగింది, కాంగ్రెస్ అనేది అధికారంలోకి రావడం అంటూ జరిగింది. ఆ మాట్లాడిన మాటలు గత ప్రభుత్వంను ఉద్దేశించి వీళ్ళు ఏదైతే ఆరోపణలు చేసి మాట్లాడినలో వీళ్ళు అధికారంలోకి వచ్చి ప్రస్తుతము అదే అప్పుల పాలను చేశారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. కానీ వీళ్ళు ఈ తెచ్చిన 2.2 లక్షల కోట్ల రూపాయల మేర అయితే అప్పు తేవడం అంటూ జరిగింది. కానీ తెలంగాణలో ఎటువంటి నిర్మాణం కానీ ఎటువంటిది కూడా తెలంగాణకు పనికొచ్చేది జీవితంలో ముందు రాబోయే కాలంలో ఏదైనా గొప్పగా చేశాము అనేది ఈ 20 నెలల కాలంలో ప్రస్తుతం అయితే చెప్పుకోవడానికి ఏ ఒక్క నిర్మాణం జరగలేదు, ఏ ఒక్క ప్రాజెక్టును చేపట్టలేదు. ఇది విషయం అండి. ఇక మీదటైనా రేపు జరగబోయే ఎన్నికల వీళ్లకు ఏ విధమైన బుద్ధి చెప్తారో 4 కోట్ల ప్రజలకు మీకే ఆలోచనలు వదిలేస్తున్నాను. ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలతోటి తెలంగాణను సర్వనాశనం చేసింది రేవంత్ సర్కారే అనే నిజాలు నేడు వెల్లడి కావడం అంటూ జరిగింది. రాబోయే రోజులల్లో ఎలక్షన్లకు వీళ్ళు వెళ్తున్నారు. ఈ జూలై నెల పెన్షన్ కూడా ఇప్పటి వరకు అప్డేట్ కాలేదు. వీళ్ళు చెప్తున్న మాటలకు చేస్తున్న పనికి ప్రతి ఒక్క 6 గ్యారంటీలలో ఏ ఒక్కదానికి కూడా సరైన క్లారిటీ కూడా లేదనేది వాస్తవం అండి. ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా వీళ్ళు L1 list వాళ్ళకి అప్పచెప్పింది ఏమో కానీ రేపు L2 list వాళ్ళకి ఇస్తుంది, ఏమి ఇస్తుందో ఏమి చేస్తుందో. కానీ ఉన్న ఇండ్లు కూలగొట్టుకొని కొంతమంది అయితే L list 1 list వాళ్ళు అయితే కట్టుకుంటున్నారు. ఆ చివరాఖరి వరకు మరి వీళ్ళకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా ఆలోచించుకోవాలి. పెన్షన్ల మాట పెంచే ప్రసక్తి లేదు అని గవర్నమెంట్ అనుకుంటే మాత్రం ఒక్కొక్క నాయకుడిని మాత్రము ఏ ఏ జిల్లాలో ఏ గ్రామంలో పర్యటించినా వాళ్లకు మాత్రము ఏ దెబ్బల ఏ దేనితో కొడతారనేది కూడా ప్రజలు నిర్ణయించుకోండి. ఏ ఒక్క నాయకుడు కూడా ఓట్లడగడానికి వస్తే వాళ్లకు తగిన రీతిన బుద్ధి చెప్పండి. మన తెలంగాణను ఆగం చేసింది ఈ నాయకులే. లేకుంటే సస్యశ్యామలంగా కొనసాగిన రాష్ట్రము ఈ దౌర్భాగ్య పరిస్థితికి రావడానికి రేవంత్ రెడ్డి గారు, మిగతా నాయకులు, కాంగ్రెస్ గవర్నమెంటే అనేది అందరూ గ్రహించుకోండి. ఇయాటి పేపర్ చూడండి. నేను పేపర్ చూస్తే అది అది అసలు తట్టుకోలేకపోయినా. ఇంత ఘోరమైన పరిస్థితికి కారణము ఈ రేవంత్ సర్కార్, ఈ కాంగ్రెస్ సర్కార్ అని అయితే నాకు మరిగిపోతుంది లోపట. కానీ మనం ఇక్కడ ఏమి మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేకపోతున్నాను. కానీ ఇక మనకు బుద్ధి వచ్చింది కదా, ఇప్పటికైనా స్టిల్లు ఆలోచనలు మార్చుకోండి, అసలైన వారిని ఎన్నుకోండి. ఇలాంటి లుచ్చ ఈ అనద్దు, మనం అనద్దు, అందుకే ఆగుతాను నేను. గ్రహించండి, నిజము తెలుసుకోండి, అబద్ధపు మాటలను ఎప్పుడు నమ్మకండి అనేది వాస్తవం ఇది.